జై శ్రీరామ్ జై భవానీ డొనాల్డ్ ట్రంప్ టారీఫ్ మీద టారీఫ్లు వేస్తున్నాడు ఒక్కొక్క వస్తువు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది ఫిఫ్టీకి వచ్చింది మెడిసిన్స్ మీద ఫార్మాకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్కి వచ్చేసింది సరే టూ హండ్రెడ్ అవుతుందా ఫోర్ హండ్రెడ్ చేస్తాడా అతని ఇష్టం అంటే ఒక పాత ఒక సినిమా ఉంది మాగల రంగారావు ఒక సినిమా ఉంటుంది అందులో కూడా ఒక పాట ఉంటుంది రాబర్ట్ క్లైవ్ వాడు రాసుకున్న సెంట్ ఏమిటి అని చెప్పని ఒక స్టూడెంట్ ఒక నిరుద్యోగి ట్రైనింగ్ ఇంటర్వ్యూకి పోతే రాబర్టిక్ లైవ్ రాసుకున్న సెంటు పేరు అడిగిందంట వాడు ఏ సెంట్ రాసుకున్నాడో వీనికే తెలుస్తుంది పుస్తకాలు లేదు ఎక్కర్లేదు వీడేట్లా చెప్తాడు అట్లనే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వేసే టారీఫ్ రేట్ ఎంత అంటే ఏం తెలుసు ఇవ్వరు ఏముంటుందో రేపు ఏముంటుందో ఎల్లుండి ఏముంటుందో ప్రపంచ దేశాలు కూడా ఏ దేశంకి ఎంత ఉంటుందో ఎవరికి తెలుసు అట్లాంటి పరిస్థితి ట్రంప్ చేస్తున్నాడు అంటే జోకర్ లాగా ప్రవర్తిస్తున్నాడు అన్న టాక్ వస్తున్నది కానీ వాస్తవంగా దీని వెనుక కొంచెం వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు ఆ డొనాల్డ్ ట్రంప్ ముఖ్యంగా ఇండియన్స్ మీద ఒక రకమైన అంటే ఉక్రెయిన్ నుంచి రష్యా నుంచి రష్యా నుంచి పెట్రోల్ తీసుకుంటారు కాబట్టి క్రూడ్ ఆయిల్ తీసుకుంటారు కాబట్టి ఉక్రెయిన్కు వాయిదాలు దొరుకుతున్నాయి కాబట్టి మేము బంద్ చేస్తాము అని అది మాట అనేది పాజిటివ్గా రాలేదు ఎందుకంటే అందరు కొంటారు కదా ఎవరు కొంటారు ఉంటారు వాళ్ళందరికీ వేయలేవు కానీ మాకెందుకు వేసినాం అనే ప్రశ్నకు వచ్చేసరికి మాట మార్చేసిండు అయిపోయింది కానీ దీంట్లో అసలు యాక్చువల్గా విషయం ఏంటి అంటే అంటే కొందరు లండన్లో జర్మన్లో ఉన్న వాళ్ళు కొందరు కొందరితో మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే అన్నా గట్ల కాదన్న ఇండియన్స్ అక్కడ బాగా పెరిగిపోయినరు విపరీతంగా అయిపోయారు మొత్తం కొన్ని కొన్ని ఇక్కడ చూస్తే అసలు ఇవి హిందువుల ఊర్లన్నట్లు హిందువుల పండుగలు చేస్తే ఆ ఊరేంపులు అభినాయక నిమజ్జనాలు దసరాలు దీపాలు ఈ సాయిబాబాయ్ ఉత్సవాలు ఇవన్నీ యూజ్ చేస్తే వాళ్ళ అసలు అక్కడ ఇది అమెరికానా లేకపోతే ఇండియానా అన్నట్టు వాతావరణం తయారైంది అక్కడ అందుకని ఏం చేస్తుండే వీళ్ళు ఇంకా పెరుగుతాయి ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా పెరుగుతే భవిష్యత్తులోపట అమెరికన్స్కు అమెరికన్స్ కు కష్టమయ్యే పరిస్థితి ఉన్నది వీళ్ళకి యజ్బాని వీసాలు బాగా ఇచ్చి అందరికి ఆర్థికంగా పరిపుష్టి ఇచ్చేసి వీళ్ళందరు ఇక్కడ సెటిల్ అయిపోయి మొత్తం అన్ని ఇక్కడికి వచ్చేస్తే రేపు రియల్ అమెరికన్స్ కు కష్టమయ్యే పరిస్థితి ఉన్నదని చెప్పని ఒక ఆలోచనతోటి అంటే ఒక దూరపు ఆలోచనతోటి ట్రంప్ ఈ ఇండియన్స్ అందరూ టెక్కిలందరికీ కలిసి వెళ్ళిపోవాలా వేరే దేశంకి వెళ్ళిపోవాలా వేరే కంట్రీస్కి వెళ్ళిపోతే మేము సేఫ్ ఉంటాం అందుకని అమెరికా ఫస్ట్ అమెరికా వాళ్ళకి జాబ్లు ఇవ్వాలని చెప్పి ఒకటి పెట్టుకొని ఒక వ్యవస్థ నడిపిస్తున్నాడు తద్వారా ఏమైతే అంటే అమెరికన్సే ఉంటారు వీళ్ళందరినీ ఈ వెంకతుడు బయట పంపిస్తేస్తే మేము సేఫ్ ఉంటాం లేకపోతే వాళ్ళ తెలివి ముందు వాళ్ళ పనితనం ముందు వాళ్ళ ఆలోచన విధానం ముందు మనం వటర్ ప్రాపేరా బాబు అన్న ఉద్దేశంతో ట్రంప్ ఇలాంటి గేమ్ ఆడుతుండు ఈ టారిఫ్ల గేమ్ ఆడి అక్కడ నుంచి పంపించేస్తుండ్రు ఇప్పుడు పోవడానికి అమెరికా పోవడానికి చాలా మంది ఎందుకంటే ఎప్పుడేం వస్తుందో తెలియదు ఏ రూల్ ఎప్పుడు వస్తావు తెలియదు మొన్ననే చూసినంగా ఒకటికి పదింతాలు రేట్లు హై ఫ్లైట్ ఛార్జీలు పెట్టుకొని పోయిన వాళ్ళు ఉన్నారు కొందరు స్విట్జర్లాండ్ జర్మనీ ఇంకా వేరే దేశాలను వెతుకుంటున్నారు ఇది ఎందుకు చేస్తున్నాడు అంటే లండన్ చూసి ఇప్పుడు నేర్చుకుంటున్నట్ట లండన్లో జరుగుతున్నారు విపరీతమైన కొట్లాటలు అది వాళ్ళ కొందరు మత మత విశ్వాసాన్ని ప్రజల జనం ముందు పెట్టడం ట్రాఫిక్ అంతరాయం చేయడం ప్రార్థనలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు రేపు ఇండియా కూడా అమెరికా కూడా అట్లయితే ఎట్లా అన్న ఆలోచనతో ట్రంప్ ఇట్లా అని చెప్పి ఒక టాక్ వస్తున్నది ఇది ఎంతవరకు నిజం అబద్ధమో దీనికి ఆధారాలు ఏం లేకపోయినా మౌత్ టు మౌత్ పబ్లిసిటీలో మాత్రం ఇది వినిపిస్తోంది ఇంకా మంచి వచ్చాడో ఎలా అందని మనకి ఎట్లా తెలుస్తుంది తర్వాత కాలమే చెప్తుంది జై శ్రీరామ్